హైడ్రా అనేది ఖచ్చితంగా అలాంటి యాక్షన్ ఖచ్చితంగా ఉండాలి, అది ఒకటి ఖచ్చితంగా ఉండాలి. చాలా మంది మనకి చూస్తే చెరువులు ఆక్యుపై చేశారు చాలా మంది. రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి వచ్చి ఇప్పుడు ఏమంటారు, కొట్టేస్తా ఉంటారు. ఆయన చేస్తున్న రైటే.
హైడ్రా ఎవరు పొరపాటున ఇక్కడ చిన్న తప్పు చేసినా ఎంత పెద్దవాళ్ళైనా సరే ఈ హైడ్రా చూస్తూ ఊరుకోదు, ఎమ్మటే ఇట్లా పట్టుకొని తీసుకొని వచ్చేస్తుంది అధ్యక్ష. హైడ్రా వస్తుంది, లెక్క తీస్తుంది, భూములు ఎవడు ఆక్రమించిన వాడి సంగతి కూడా తెలుసు.
ఈ హైడ్రా అనేది ఈనాడు యావత్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలోని వేలాది మంది సామాన్యులు ఈ హైడ్రాని అభినందిస్తున్నారు.
రైట్ వేలో వెళ్తుందని మీరు అనుకుంటున్నారా హైడ్రా అన్నది?
అంటే దాని యొక్క లక్ష్యము, ఆబ్జెక్టివ్ బాగుంది and so far so good.
Okay,
so కరెక్ట్గానే వెళ్తుంది యాజ్ అండ్ టుడే.
తెలంగాణలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఎఫ్టీఎల్ లెవెల్లో అక్రమ కట్టడాలు ఉన్న చాలా చోట్ల ఆక్రమణలు తొలగింపు.
ముఖ్యమంత్రి గారికి హైడ్రా వలన ప్రజలకు మంచి జరగాలని ముఖ్యమంత్రి చేసినటువంటి హైడ్రా ఏదైతే ఉందో దానికి నేను పూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
హైడ్రా అంటే భయానకమైన పేరు. ఇప్పుడు ఇన్ ప్రిన్సిపల్ we welcome.
తెలంగాణలో సీఎం రేవంత్ చెరువుల ఆక్రమణలను తొలగించడాన్ని స్వాగతించారు ఏపీ బీజేపీ నేత టీజీ వెంకటేష్.
తెలంగాణలో కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు చెరువు ల్యాండ్ పైన, ఎఫ్టీఎల్ ల్యాండ్ పైన ఎవరన్నా కబ్జాలు పెట్టుకుంటే దాన్ని మేము తీసేస్తామని ఒక మంచి నిర్ణయాలు వాళ్ళు తీసుకున్నారు. దానికి నా హృదయపూర్వకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు.
చెరువులు, కుంటలు, నాలాలు కబ్జాలు చేస్తే ఎవరినైనా ఏ పార్టీ వాళ్ళనైనా లెక్క పెట్టకుండా కూలగొట్టాలని హైడ్రా అధికారులకు ఈ సందర్భంగా నేను చాలా స్పష్టంగా అప్పీల్ చేస్తాను.
కబ్జా చేసి అక్కడ బిల్డింగ్ కట్టినటువంటి వాళ్ళది కూల్చాల్సిందే, తప్పేం లేదు.
ఈ హైడ్రా మంచిది అంటుండు. పెద్ద పెద్ద నాయకులు, ఫిల్మ్ స్టార్లది కూడా కూలగొట్టిండు. పర్యావరణం రక్షిస్తుంది, మన కుంటలు చెర్లను రక్షిస్తుంది, గవర్నమెంట్ కబ్జాలు ఆపుతున్నది. అయితే ఇది చాలా మంచిది.
ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళ నుంచి విముక్తి కలిగించాలన్న ఏకైక లక్ష్యంతోనే ఈ చెరువులలో ఉన్న అక్రమ కట్టడాలను కూలగొడుతున్నాము.